Twenty one years వచ్చిన ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాని వదిలి ఇండియా వెళ్ళిపోవాల్సిందేనా? సో ఈ మధ్య లాస్ట్ వన్ టూ వీక్స్ నుంచి చూస్తుంటే కొన్ని న్యూస్ ఛానల్స్ ఇది కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నాయి. సో అమెరికా ఇండియన్ స్టూడెంట్స్ ని తరిమేస్తుంది, ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ నుంచి ఎక్కర్లేదు, సో ఎవరైతే ఉన్నారో twenty twenty five lakhs students ఇండియాకి తిరిగి వెళ్ళిపోవాల్సిందే అని ఒక న్యూస్ పెడుతున్నారు. సో దీంట్లో ఎంతవరకు నిజం ఉంది? నిజంగా ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత వేరే ఆప్షన్స్ ఏమీ లేవా? ఖచ్చితంగా ఇండియా వచ్చేయాల్సిందేనా? ఇది ఓన్లీ ఇండియన్స్కేనా, లేకపోతే ఈ అమెరికా యొక్క ఈ ప్రాసెస్ ఏంటి, ట్వంటీ వన్ ఇయర్స్ అనేది ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. సో హాయ్ ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే please like, share, subscribe and support me. And my next video will be on the concurrent H one. So దాని ప్రాసెస్ ఏంటి, సో హెచ్ వన్ మీద ఉన్న వాళ్ళు మోర్ దాన్ వన్ జాబ్ చేయొచ్చా అనేది చూద్దాము. ఒక సబ్స్క్రైబర్ అడిగారు. So I'm just doing some work on that, collecting all the notes. So దానికి ఒక ఇన్ఫర్మేషన్ అంతా వచ్చిన తర్వాత I'm just making that video. So please support me. So ఇంకా వీడియోలోకి వెళ్దాము. సో ఇప్పుడు మీరు చూస్తుంటే కనుక let's say, so ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోస్ ఇట్లా పెడుతున్నారు కొన్ని న్యూస్ ఛానల్స్, ఇక చాలు అమెరికా వదిలి వెళ్ళిపోండి, అండ్ ఇక్కడ మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మందిని పంపించేస్తున్నారు, ఇట్లాగా కొన్ని వీడియోస్ పెడుతున్నారు. దీంట్లో ఎంతవరకు నిజం ఉంది? సో మీరు జనరల్గా యూఎస్ఏ ప్రాసెస్, అమెరికా ప్రాసెస్ అర్థం చేసుకుంటే కనుక ఎవరైతే డిపెండెంట్గా ఉన్నారో ఇక్కడ యుఎస్ అమెరికాలో వాళ్ళకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చేసరికి డిపెండెంట్స్గా ఉండలేరు అనమాట. అంటే ఎట్లా అంటే అంటే ఎట్లా అంటే సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి నేను వర్క్ చేయడానికి వచ్చాను హెచ్ వన్ బి మీద. అమెరికాకి రావడానికి ఏ దేశం నుంచైనా, ఇక్కడ ఏ కంట్రీ నుంచైనా వర్క్ చేయడానికి ఒక ప్రొఫెషనల్గా కానీ హెచ్ వన్లో వస్తారు, లేదంటే ఎల్ వన్లో వస్తారు. వాళ్ళ డిపెండెన్స్ ఎవరు ఉంటారు? స్పౌస్ ఉంటారు, లేదంటే చిల్డ్రన్ ఉంటారు. స్పౌస్కి ప్రాబ్లం లేదు, ఎందుకంటే she's like like life long వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేదు. So when it is coming to the children, వాళ్ళకి ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వరకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఇండిపెండెంట్ అవుతారు, డిపెండెన్స్ అవ్వకూడదు అనమాట. సో అప్పుడు ఏంటి, సో వాళ్ళు అప్పటి వరకు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఇక్కడ వర్క్ చేస్తున్నారో వాళ్ళ ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చేసరికి, ఇది only non U S citizens. Okay, so మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఇక్కడే పిల్లల్ని కనుక if they are children born in America, so వాళ్ళు యుఎస్ సిటిజన్స్ అవుతారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే, ఇంకొకటి ఇండియా నుంచి వచ్చిన వాళ్ళకి కనుక ఈవెన్ ఇండియన్ బార్న్ కిడ్స్ ఉన్నా ఆ పేరెంట్స్కి జీసీ ఉంటే బై that time పిల్లలకి ఎవరికైతే ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చే టైంకి జీసీ గ్రీన్ కార్డ్ ఉంటే కనుక వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఎవరికైతే గ్రీన్ కార్డ్ లేదో ఇంకా టెంపరీగా హెచ్ వన్ మీద వర్క్ చేస్తున్నారు, లేకుంటే ఎల్ వన్ మీద వర్క్ చేసి గ్రీన్ కార్డ్ లేకుండా ఆ పిల్లలకి కనుక ట్వంటీ వన్ ఇయర్స్కి వచ్చినప్పుడు they have to face this situation. So ఇది నిజంగానే అందరూ వెళ్ళిపోవాలా అంటే లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ నా కేసే తీసుకుందాము. సో నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ యూఎస్ వచ్చి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. సో పిల్లలు వచ్చారు. సో ఇప్పుడు ఏంటి, మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు and my green card process has been initiated in twenty twenty two. So twenty twenty two ఏప్రిల్లో. సో గ్రీన్ కార్డ్లో త్రీ స్టెప్స్ ఉంటాయి మెయిన్. సో ఆ త్రీ స్టెప్స్ ఏముంటాయంటే, first step is like perm. Perm submit చేసిన తర్వాత I one forty. The last step is I four eighty five, which is final step of green card. So first step ఎప్పుడైతే సబ్మిట్ చేస్తారో that is called our priority date. So ఇప్పుడు పర్మ్ అయితే ఎప్పుడు సబ్మిట్ చేస్తారో దాన్ని మనకి ప్రయారిటీ డేట్ అంటారు. ఆ ప్రయారిటీ డేట్ ఎప్పుడు అయితే కరెంట్ అవుతుందో అప్పుడు మీరు ఫైనల్ స్టెప్ సబ్మిట్ చేసుకుంటారు. I four eighty five form submit చేసుకుని then you will get the G C. So ఈ జీసీ ప్రాసెస్ కూడా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. మీరు వన్ ఆఫ్ my video చూస్తుంటే కనుక హెచ్ ఫోర్ దాంట్లో చెప్పుకుంటాను. So like E B one, E B two, E B three. So E B one is the top priority. అదేంటంటే మేనేజర్స్కి కానీ హయ్యర్ అఫీషియల్స్కి కానీ కొంతమంది రీసెర్చ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఈబీ వన్లో సబ్మిట్ చేస్తారు and they will get their green card immediately. So E B two ఏంటంటే సమ్ స్పెషల్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈబీ టూ, లైక్ టెక్నికల్గా స్పెషల్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈబీ టూ, దానికన్నా లోయర్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈబీ త్రీ ఉంటుంది. సో ఏ కేటగిరీలో మనకైతే జీసీ సబ్మిట్ చేస్తున్నారో ఆ కేటగిరీ యొక్క ప్రయారిటీ డేట్ చూసుకోవాలి. సో ఇప్పుడు కనుక నేను మీకు ప్రయారిటీ డేట్ చూపిస్తున్నాను అంటే, so for example E B one priority date వచ్చేసి కరెంట్గా ట్వంటీ ట్వంటీ టూ నడుస్తుంది ఫిబ్రవరి. అదే ఈబీ టూ వచ్చేసి ట్వంటీ ట్వెల్వ్ జులైది నడుస్తుంది కరెంట్గా. సో నా దానికి వచ్చేసి ఎట్లా ఉంటుంది, let's say EB టూనే తీసుకుంటే, ఎందుకంటే ninety percent of the people will submit their green card in E B two maximum. Okay, E B two తీసుకుంటే ట్వంటీ ట్వెల్వ్ కరెంట్గా నడుస్తుంది. సో నాకు ట్వంటీ ట్వంటీ టూ ఏప్రిల్లో పర్మ్ సబ్మిట్ చేశారు కాబట్టి ఒక వన్ ఇయర్ పడుతుంది. యూజువల్గా ఎప్పుడైతే సబ్మిట్ చేస్తారో అప్పటి నుంచి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ లోపల మనకి రావచ్చు అంటారు కరెంట్. సో నాది ట్వంటీ ట్వంటీ టూలో సబ్మిట్ చేశారు, ఇప్పుడు ట్వంటీ ఫోర్లో ఉన్నాము. లెట్స్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత వస్తుంది అంటే ట్వంటీ థర్టీ ఫోర్లో నా ప్రయారిటీ డేట్ కరెంట్ అవుతుంది. అంటే ట్వంటీ థర్టీ ఫోర్కి స్టిల్ నేను ఇక్కడ ఇంకా వర్క్ చేస్తూ ఉంటే, ఓకే, అండ్ ఆ టైంలో నా ప్రయారిటీ డేట్ కరెంట్ అయ్యి నేను జీసీకి అప్లై చేసి నేను I don't want go back to India, ఇక్కడే ఉందాము అనుకుంటే నా ప్రయారిటీ డేట్ అప్పుడు వస్తుంది. అండ్ నాకు జీసీ వచ్చే chances are in twenty thirty four or thirty three ఆ టైంలో ఉంటుంది. ఓకే, ఇక్కడ మన కిడ్స్కి ఎలా ఇంపాక్ట్ అవుతుంది అనేది నేను కొంచెం మీకు రియల్గా చెప్తాను. So I have a I have my daughter here, she is Sahasra. Okay, come this side, come next to me. So she's Sahasra, she is studying eighth grade now. So okay, so after ten years twenty thirty ఫోర్లో she might be into some graduation. So ఇక్కడ స్కూల్స్లో ఎలా ఉంటుంది అంటే కనుక elementary, middle school, high school, then graduation. So until high school the studies will be free.
So you no need to pay anything even for the dependent Indian citizens. Okay. So ఎట్లా అంటే మీరు అంటిల్ మీరు చార్టర్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ జాయిన్ చేయకపోతే గవర్నమెంట్ స్కూల్స్లో maximum the studies are free, you no need to pay. Charter స్కూల్స్లో కూడా వెరీ మినిమల్గా ఉంటుంది, like three hundred dollars or four hundred dollars per children ఉంటుంది ఒక పాపకి కానీ అట్లాగా. సో ఇప్పుడు let's say తిను ఎయిత్ గ్రేడ్ ఉంది, after ten years she wants to like in a graduation. So yeah, what you want become Sahasra? ఏమవుదాం అనుకుంటున్నావు? సో లాయర్ అవుదాం అనుకుంటున్నావు. సో బై సో నీకు ఇక్కడ చదవడం ఇష్టమా, అమెరికాలో చదవడం ఇష్టమా, or you like to study anywhere?
I like to study in America. I prefer America, but anywhere.
So why do you prefer America only?
Um, because it has like really good education and um it has good colleges that like help what like I actually learned.
Okay, so ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో మనం పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఆలోచిస్తాం కాబట్టి వాళ్ళకి ఏంటంటే గుడ్ కాలేజ్ అని ఉంటుంది and education, and they have lot of opportunities here. So ఇక్కడికి వచ్చి చదువుతున్న పిల్లలు మాక్సిమం ఇక్కడ ఉండి చదవడానికి ప్రిఫర్ చేస్తారు. సో దానికోసం ఏంటవుతుంది, పేరెంట్స్ కొంచెం సాక్రిఫైస్ చేసుకొని వాళ్ళ ఇది ఖర్చులు కానీ ఏదైనా తగ్గించుకొని ఫినాన్షియల్గా they want to stable అనమాట. సో let's say తిను twenty thirty four or thirty three వచ్చేసరికి ఇక్కడే ఉన్నాము and she wants to do graduation here. So by that so by that time if we're good financially and I can support her, then I can change her status to F one student visa, F one or J one ఉంటాయి కదా, స్టూడెంట్ వీసా కింద కన్వర్ట్ చేసి and I can support her. Let's say ఆ టైంకి నాకు కొంచెం కుదరలేదు, లేకపోతే కష్టంగా ఉంది ఫినాన్షియల్గా, even though if I'm working here, so when if I'm converting to F one the fees are very expensive, right? So ఇప్పుడే చాలా ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ ఉంటాయి నార్మల్ యూనివర్సిటీస్లో అంటారు, and very good universities are like seventy eighty lakhs also, right? So by that time if fees are very high, if I'm not able to afford it, so definitely I will send her back to India. Okay, so India పంపించేసి చదివించడానికి I don't have any problem and she don't have any problem too. Okay, if she is like to study even in U S also, that's fine, but we don't have any problem. Okay, అంతేగాని అమెరికా ఏదో ఇండియన్స్ని మాత్రమే వెనక్కి పంపించేస్తుంది, వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఏమీ లేవు అన్నట్టుగా చూడద్దు. It's a part of process. అది ఏ కంట్రీ వాళ్ళైనా కూడా, చైనా కానీ వేరే ఏ కంట్రీ వాళ్ళైనా, it is their process to do it, right? So దీన్ని ఒక పెద్ద నెగిటివ్గా తీసి ఆ ఒక ఇదిలాగా చూడద్దు. So that is what I want to say.
అండ్ ఎడ్యుకేషన్ వైజ్ కూడా గ్రాడ్యుయేషన్ నుంచి మనకి ఇండియా నుంచి ఇక్కడికి స్టూడెంట్స్ వస్తున్నారంటే ఆ గ్రాడ్యుయేషన్కి ఎడ్యుకేషన్కి వాల్యూ ఉంటుంది కాబట్టి వస్తున్నారు కాబట్టి ఇక్కడ చదివే స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ఇక్కడే ఉండాలి అని. సో అది అర్థం చేసుకుని ఎఫ్ వన్ కింద కన్వర్ట్ చేసుకుంటే fine. Otherwise there is no possibility or feasibility, we have to send them back. So that's compulsory, right? So when there is no option, that's why. So I think you understand uh, this process. Uh, so if you have any comments on this, uh, please comment and uh, support us. Thank you.